ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సమస్యలు, మీరు చేస్తున్న పనులు పూర్తి కాకపోవడం, అలాగే ఆటంకాలు రావడం, అంటే ఏది చేస్తున్నా కానీ మొదలుపెట్టారు, ఖర్చు పెట్టారు, కానీ అక్కడతో ఆగిపోవడం, అలాగే మీరు ఏ పని చేసినా దాంట్లో ఫలితం లేకపోవడం, అలాగే శత్రువులు మీకు ఎప్పుడు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నవారు మీకు అనుకూలంగా మారడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు, అది కూడా ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి భార్యాభర్తల గొడవల కారణంగా దూరంగా ఉండటం, మీ భర్త లేదా భార్య మీ దగ్గరికి రావాలి అనుకునేవారు, అంటే దూరంగా ఉన్నారు, మీ దగ్గర రావాలి అనుకుంటున్నారు, అటువంటి వారు ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్ని, మీ స్నేహితుల్ని మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. దీనిలో ఒక చిన్న మంత్రం ఉంటుంది, చిన్న విధానం ఉంటుంది, పెద్ద విధానం కాదు, కష్టపడి చేయాల్సిన విధానం ఏమీ కాదు, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. చాలా చాలా తేలికైన ఉపాయం. అయితే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదో చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, ఎందుకంటే మంత్రజపం ఉంటుంది కాబట్టి చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక వైట్ పేపరు, అలాగే red colour pen, black colour pen కావాలి. అలాగే జపం చేసుకోవడానికి ఒక మాల కావాలి. ఏదైనా పర్వాలేదు, మీరు ఏ మాలనైనా జపానికి వాడుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. అది కూడా మీరు శుక్రవారం నాడు స్నానం చేసిన తర్వాత చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు ఏ గదిలో అయినా చక్కగా చేసుకోవచ్చు. అంటే ఇంకోటి ఏంటంటే, ఇది కింద ఆసనం వేసుకొని, అంటే ఏదన్నా వస్త్రం కానీ చాప కానీ వేసుకొని కూర్చొని చేయాలి. కింద కూర్చోలేము అనుకునేవారు కుర్చీలో కూర్చొని చేసుకోవచ్చు ఈ ఉపాయాన్ని. అంటే కొంతమందికి కింద కూర్చోవడం ఇబ్బందికరంగా ఉంటుంది, అంటే కూర్చోలేరు అనారోగ్యపరంగా, వారు కుర్చీలో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేసేటప్పుడు ముఖ్యంగా మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. ముందుగా మీరు ఇవన్నీ రెడీ చేసుకోండి. ఇంట్లో చేసుకునే ఉపాయమే, బయట కాదు.
మీరు ఏదైతే సమస్య ఉందో, సమస్య వేరు కోరిక వేరు అనే విషయం గుర్తుంచుకోండి. నేను ఇందులో రెండు విధాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మేము చాలా వీడియోలు చూస్తూ ఉన్నాము, మాకు ఏది చెయ్యాలో అర్థం కావడం లేదు. అన్నీ చెయ్యాలా, ఒకటి చెయ్యాలా, రెండు చెయ్యాలా, అసలు మీరు ఏది చెయ్యాలనుకుంటున్నారో మీకు అర్థం కావడం లేదన్నప్పుడు, మీరు ఏది చేయగలుగుతారో మీకు తెలియనప్పుడు పొరపాటున ఏది కూడా చేయమాకండి. ఎందుకంటే కన్ఫ్యూజన్తో ఏది చేయవద్దు, చెయ్యాలనిపిస్తేనే చేయండి. సమస్యలు ఉన్నాయి, నేను బయటపడాలి అని ప్రయత్నం చేసేవారు మాత్రమే ప్రయత్నం చేయండి. లేదు సరదా కోసం చేద్దామని మాత్రం చేయొద్దు. ఎందుకంటే తేలిగ్గా ఉన్నాయి కదా, ఏమీ లేదు కదా మీరు అనుకోవచ్చు. ఏదైనా తేలికగా ఉండేది, అనుకూలంగా ఉండేది విశ్వాసంతో చేయగలిగితే అది మనకి ప్రాకృతికమైన శక్తి ద్వారా పనిచేస్తుంది. మనకి అపనమ్మకంతోనూ లేదంటే ఏదో చేస్తాం కదా రాకపోద్దా అని చేయమాకండి. అలా చేస్తే ఫలితం రాకపోగా ఇబ్బందులు కూడా పడవలసి వస్తుంది. అలాగే ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు ఎందుకు చేస్తున్నామో ముందు మనకి క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా చేయకూడదు, అది కూడా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉపాయాలు అన్నప్పుడు ఏంటంటే మన తెలివితేటలు దానిని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో మన మనసు ప్రేరేపిస్తుంది, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయం చాలా చాలా తేలికైంది, మన ఇంట్లోనే చేసుకోగలిగేది, బయటకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. అది కూడా శుక్రవారం ఉదయం స్నానం చేసిన తర్వాత చేసుకోవాలి. శుక్రవారం నాడు స్నానం చేసిన తర్వాత చేసుకోవాల్సిన ఉపాయం, అది గుర్తుంచుకోండి. మీరు వైట్ పేపర్ తీసుకోండి. మీరు చేస్తున్న పనులు త్వరగా పూర్తవ్వాలి అని అనుకుంటున్నారు. మీరు ఏ పని అయితే మీరు అనుకుంటున్నారో ఆ పని గురించి వైట్ పేపర్ మీద రాయండి. చూపిస్తాను ఎలా రాయాలో చూపిస్తాను. ముందు దీనికి పనుల గురించి పూర్తవ్వాలి అనుకున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన వైట్ పేపర్, మామూలు వైట్ పేపర్ తీసుకోండి. రెడ్ కలర్ పెన్తో రాయాలి. మీకు ఏదైతే పనులు పూర్తి అవ్వాలి, కోరికలు ఉన్నాయో అవి రెడ్ కలర్ పెన్తో రాయాలి. ఒక పేపర్ తీసుకోండి. దీని మీద మీరు నేను స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాను, లేదంటే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, నేను ఏదైతే నాకు ఇంకొకటి కావాలి, డబ్బు కావాలి, మనసులో ఉన్న కోరికలు, అంటే మీ మనసులో ఉన్న ఏ కోరిక అయినా సరే రాయవచ్చు. ఏ కోరిక అయినా సరే రాయవచ్చు. నాకు ఉద్యోగం రావాలి, ప్రమోషన్ కావాలి, నేను ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అదే అంటే ప్రేమించుకున్నారు, పెళ్ళి అవ్వడం లేదు, కుటుంబ సభ్యులు ఒప్పుకోవాలి, ఇలా ఏదైనా సరే ఏదైనా రాయొచ్చు. అది ఈ కోరికలు రెడ్ పెన్తో రాయాలి. కోరికలు రెడ్ కలర్ దాంతో రాయాలి, రెడ్ కలర్ పెన్. అది మార్కర్ అయినా స్కెచ్ అయినా పర్వాలేదు. తర్వాత మరి మనం రెండోది ఉంది, రెండో విధానం చెప్తాను.
రెండోది ఏంటంటే మీ భర్త, స్నేహితులు, కుటుంబ సభ్యులు, శత్రువులు మీకు అనుకూలంగా మారాలి. ఇది అనుకూలంగా మారటం, అది కోరిక. ఇల్లు, కారు, బంగ్లా ఇలాంటివి ఇప్పుడు మనకి అనుకూలం చేసుకోవాలంటే ఆ వశీకరణం చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు, శత్రువులు మీకు అనుకూలంగా మార్చుకోవడానికి చేసినట్లయితే మీరు ఏం చేయాలంటే బ్లాక్ కలర్ పెన్తో ఆ వ్యక్తి పేరు పేపర్ మీద రాయాలి. బ్లాక్ కలర్ పెన్తో. రెండు ఒకదాని మీద రాయవచ్చా అని అనుమానం ఉంటుంది. రెండు విడివిడిగా రాసుకోవాలి. మీకు చూపించడం కోసం ఒకదాని మీద చూపించాను. కోరికలకి రెడ్ కలర్ పెన్ను, అనుకూలంగా చేసుకోవడానికి బ్లాక్ కలర్ పెన్ను వాడాలి. రెండు వేరు వేరు పేపర్ల మీద రాసుకోవాలి. కోరికలు ఒక పేపర్ మీద, అనుకూలత ఒక పేపర్ మీద. మీరు కోరికలే ఒకటే చేశారనుకోండి, ఒకటి రాసుకోండి. శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలోను అలాగే మిత్రులు చేసుకోవడానికి, మీకు అనుకూలంగా మార్చుకోవడానికి బ్లాక్ కలర్ పెన్తో రాయండి. వేరే వేరే పేపర్ మీద రాయండి. అలాగే మీరు ఇందుట్లోనేమో కోరికలన్నీ ఎన్ని ఉంటే అని రాసుకోవాలి రెడ్ కలర్ పెన్తో. దీంట్లో మాత్రం ఎవరైతే మీరు అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నారో, మార్చుకోవాలనుకుంటున్నారో వారి పేరు మాత్రమే రాయండి. పేరు ఒకటే, ఇంకేం రాయవసరం లేదు. తర్వాత ఈ పేపర్ని మీ ఎదురుగా పెట్టుకోండి. పెట్టుకొని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. జపించడానికి మీరు ఏ మాలైనా తీసుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్నాను, తేలిగ్గా ఉంటుందని. స్ఫటిక మాల, రుద్రాక్ష మాలతో చేయవచ్చు, చంద్రమాలతో చేయవచ్చు. ఏ మాల మీరు రెగ్యులర్గా చేసే మాల ఏదన్నా ఉంటే, జపానికి వాడుతూ ఉంటే దాన్ని వాడవచ్చు. దీనికి మెడలో వేసుకున్న మాలను మాత్రం వాడకూడదు, అది గుర్తుంచుకోండి. మంత్రం వచ్చేసి ఓం నమో త్రిపుర సుందరి మమ కార్యసిద్ధి కురు కురు స్వాహ. మళ్ళొకసారి చెప్తాను. ఓం నమో త్రిపుర సుందరి మమ కార్యసిద్ధి కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఈ మంత్రాన్ని మీరు ఇలా మాల తీసుకొని మీరు దీన్ని ఇలా ఉంగరపు వేలి మీద ఇలా పట్టుకోకూడదు. ఉంగరపు వేలి మీద, ఈ వేలి మీద కుడి చేత్తో మీరు ఈ మాలని ఉంగరపు వేలి మీద జపం చేయాలి. ఇది ఏ మాలైనా వాడవచ్చు. ఒక మాలలో 54 పూసలు ఉండే మాల ఉంటుంది, 27 ఉంటుంది. కొంతమంది ఒక్కొక్క రకంగా చేయించుకుంటూ ఉంటారు. 108 సార్లు జపం చేయాలి. అది మీరు ఏ మాలైనా పర్వాలేదు. మా దగ్గర మాల లేదు, మరి మా పరిస్థితి ఏంటి? ఇది మాలతో చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితం త్వరగా ఉంటుంది. మాల లేదు గురువుగారు, మీరు ఏదైనా పెట్టుకొని చేయొచ్చా అంటే ఏదైనా రాళ్ళు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని చేయవచ్చా? చేయవచ్చు. పువ్వులతో చేయవచ్చు. 108 పువ్వులతో అమ్మవారి పటం ముందు కానీ ఎక్కడైనా కూర్చొని పువ్వులతో చేయవచ్చు. ఇంకా మిగతా వాటితో చేయడానికి అవకాశం లేదు. 108 పువ్వులు తీసుకొని ఈ మంత్రాన్ని ఒక్కొక్క పువ్వు మంత్రం అమ్మవారి ఏదైనా మీరు లక్ష్మీదేవి కానీ, దుర్గాదేవి కానీ, చండీ కానీ, లలిత కానీ ఎవరైనా అమ్మవారి స్వరూపంగా ఉన్న పటం మీద మీరు వేయవచ్చు. ఈ మంత్రాన్ని అనుకుంటూ పువ్వు చేత్తో పట్టుకొని కుడి చేతిలో పట్టుకొని మీరు వేయవచ్చు. మీకు మాల అందుబాటులో లేనప్పుడు మంత్రం ఓం నమో త్రిపుర సుందరి మమ కార్యసిద్ధి కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని ఒక పువ్వు పట్టుకోవడం, అనుకోవడం, అలా వేయటం. ఈ పేపరు మీ ముందు ఉండాలి. శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో రాశారనుకోండి, బ్లాక్ కలర్తో రాసాం అనుకూలంగా చేసుకోవడానికి. కోరికలన్నీ రెడ్ కలర్ పేపర్ మీద రాసాం. రెండు పేపర్లు ఎదురుగా పెట్టుకోవాలి. ఎదురుగా పెట్టుకొని మీరు ఈ జపం చేయాలి. మంత్రజపం అయిపోయిన తర్వాత కాగితం పైన 3 సార్లు మీరు ఈ మంత్రజపం కంప్లీట్ చేసిన తర్వాత 3 సార్లు ఊదాలి. ఉఫ్ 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 అని ఊదాలి. ఊదిన తర్వాత ఈ పేపర్ని మీ ఇంటి పెరల్లో కానీ ప్రాంగణంలో కానీ మట్టి ఉంటే కుండీలో ఉన్నా సరే, కుండీలో అయినా పెరల్లో అయినా మట్టి తీసి దానిలో పెట్టేయాలి, మట్టి కప్పేయాలి. ఈ ఉపాయాన్ని మీరు 5 శుక్రవారాలు చేయాలి. చాలా చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం ఇది. కోరికని వశం చేస్తుంది, కోరికలు నెరవేరుస్తుంది. అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో కాలస్వరూపంగా కొన్ని గ్రహస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు ఇది ప్రత్యక్షంగా మీకు సహాయం చేస్తుంది. ఈ మంత్రజపం చేయాలి. ఒకటి గుర్తుంచుకోండి, మీరు విధానం అర్థం కాలేదనుకోండి, ఒకటికి 2 సార్లు చూడండి. అప్పటికి అర్థం కాలేదా పొరపాటు చేయమాకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అర్థం కానప్పుడు ప్రయత్నం చేయడం కంటే అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఇది చేశాం కదా, మనకి ఎన్ని రోజులకు ఫలితం వస్తుంది అనే క్వశ్చన్ ఉంటుంది. మీరు 5 శుక్రవారాల్లోపు ఎప్పుడైనా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మార్పు కనిపిస్తుంది. ఒకవేళ 5 శుక్రవారాలకి మీకు రాలేదు, మధ్యలో గ్యాప్ వచ్చింది అంటే లేడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మధ్యలో ఒక శుక్రవారం నెలసరి వచ్చింది, లేడీస్ ఆపి తర్వాత కంటిన్యూ చేయండి. మగవారు మాత్రం కంటిన్యూగా 5 శుక్రవారాలు చేయాల్సిందే. మధ్యలో గ్యాప్ వస్తే మీరు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక త్వరగా నెరవేరదు. గ్యాప్ లేకుండా చేయటం వల్ల కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఇది మరి అనుమానం ఉంటుంది, ఇలా ఈ మంత్రాన్ని మనం మామూలుగా కూడా చేసుకోవచ్చా, అంటే రెగ్యులర్గా కూడా కంటిన్యూ చేసుకోవచ్చా? మీరు సాధన కోసం చేస్తున్నారు కాబట్టి ఆ సమయంలో చేయండి. రెగ్యులర్గా చేసుకునే మంత్రం మాత్రం కాదు, ఎందుకంటే కోరిక ద్వారా చేసుకోవాల్సింది. లేదంటే నేను కంటిన్యూగా చేద్దామనుకుంటున్నాను, కంటిన్యూ చేసుకోవచ్చా? కంటిన్యూ చేయడానికి ఈ మంత్రాన్ని వినియోగించినా మీకు ఫలితం ఉంటుంది. కానీ ఇక్కడ ఇబ్బందికరమైన విషయం ఏంటంటే మీరు నిత్యము కూడా పేపర్ రెడీ చేసుకోవాలి, రాసుకోవాలి, అదే కోరికల్ని మళ్ళీ చేయాలి. కాబట్టి శుక్రవారం మాత్రం ఆ శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం మాత్రమే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మిగతా రోజుల్లో చేయటం వల్ల, అంటే ఖాళీగా ఉన్నాం కదా, చేస్తున్నాం కదా అనుకుండొచ్చు, మీకు వ్యగ్రత కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మిగతా సమయాల్లో మన మానసిక స్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి. ఈ ఉపాయాన్ని కంపల్సరిగా శుక్రవారం 5 శుక్రవారాలు ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.